ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఆ నియోజకవర్గంలో ఆయన ఆడిందే ఆట పాడిందే పాట. సొంత పార్టీలోని మాజీ మంత్రితోనే ఢీ అంటే ఢీ అన్నారు ఆయన. ఆ మాజీ మంత్రిపై ఎప్పుడూ సమరం ప్రకటిస్తూ పార్టీలో ఇమడనివ్వకుండా చేసి పొమ్మనలేక పొగబెట్టారు. ఎమ్మెల్యే హోదాలో ఉన్న కారణంగా అప్పట్లో మాజీ మంత్రిపై ఆ ఎమ్మెల్యేదే పైచేయిగా నిలిచేది. కానీ రెండు వేల ఇరవై మూడు తర్వాత సీన్ మారింది. పార్టీ మారిన మాజీ మంత్రి ఇప్పుడు మంత్రి అయ్యారు. ఆ ఎమ్మెల్యే కాస్త మాజీ అయ్యారు. ఎమ్మెల్యే హోదాలో ఉన్నప్పుడు ఆయనలో ఉన్న ఆ ఫైర్ ఇప్పుడు మాయమైందట. మాజీ ఎమ్మెల్యేగా మారాక చల్లబడ్డారట. ఒక్క ఓటమితో సైలెంట్ అయిన ఆ మాజీ ఎమ్మెల్యే ఎవరు? అధికార దర్పాన్ని చూసుకునే నాడు ఆ ఎమ్మెల్యే మాజీ మంత్రిపై అలా చెలరేగిపోయారా? What's story?
Kollapur నియోజకవర్గ రాజకీయాలు రాష్ట్ర నలుమూలలా మారుమోగే విధంగా కొనసాగాయి. ఇందుకు కారణం JupallyKrishnaRao, ఎమ్మెల్యే బీరం హర్షవర్ధన్ రెడ్డిల మధ్య కొనసాగిన వర్గపోరే. రెండు వేల పద్దెనిమిది అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ తరపున పోటీ చేసిన మాజీ మంత్రి JupallyKrishnaRao కాంగ్రెస్ అభ్యర్థి బీరం హర్షవర్ధన్ రెడ్డి చేతిలో ఓటమి చెందారు. అయితే కాంగ్రెస్ పార్టీ నుంచి ఎమ్మెల్యేగా గెలిచిన బీరం హర్షవర్ధన్ రెడ్డి అలాగే హస్తం పార్టీలో కొనసాగి ఉంటే ఎలాంటి వర్గపోరుకు అవకాశం లేకపోయేది. కానీ బీరం హర్షవర్ధన్ రెడ్డి రెండో టర్మ్ అధికారంలోకి వచ్చిన బీఆర్ఎస్ పార్టీలో చేరిపోయారు. నాటి నుంచి ఒకే పార్టీలో ఉన్న JupallyKrishnaRao, బీరం హర్షవర్ధన్ రెడ్డిల మధ్య తీవ్రస్థాయిలో వర్గపోరు కొనసాగింది. తరచూ జూపల్లి, బీరం వర్గీయుల మధ్య వర్గపోరుతో పార్టీ కార్యక్రమాలన్నీ హోరెత్తేవి. ఈ వర్గపోరు దాదాపు ఐదేళ్ల పాటు అంటే రెండు వేల ఇరవై మూడు ఎన్నికల వరకు కొనసాగింది. కాంగ్రెస్ పార్టీలో ఉండి పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు పనులపై గ్రీన్ ట్రైబ్యునల్లో కేసు వేసి అడ్డుకున్నావని, రైతుల భూములకు సరైన పరిహారం అందకుండా చేసి బీఆర్ఎస్ పార్టీలో కోట్ల రూపాయలు దండుకున్నావంటూ వీటన్నింటినీ బహిర్గతం చేస్తానని ఎమ్మెల్యే బీరం హర్షవర్ధన్ రెడ్డిపై నాడు JupallyKrishnaRao ఫైర్ అయ్యారు. అటు బీరం కూడా జూపల్లిపై తీవ్రస్థాయిలోనే సవాల్ విసిరాడు. గత ఇరవై ఏళ్లుగా ప్రజలను మోసం చేస్తూ పబ్బం గడుపుతున్నావని, బ్యాంకుల నుంచి అప్పు తీసుకుని ఎగ్గొట్టిన చరిత్ర నీదని జూపల్లిపై ఆరోపణలు చేశారు బీరం హర్షవర్ధన్ రెడ్డి. ఇలా ఈ ఇద్దరు నేతలు కొల్లాపూర్ కేంద్రంగా సవాళ్లు ప్రతి సవాళ్లు విసురుకోవటం, కొల్లాపూర్ చౌరస్తాలో చర్చకు పిలుపునివ్వటం, అందుకు సమయం కూడా కేటాయించటంతో రాష్ట్ర ప్రజల దృష్టి కొల్లాపూర్ వైపు పడింది. రెండు వేల ఇరవై మూడు ఎన్నికలకు ముందు కొల్లాపూర్ రాజకీయాలు కీలక మలుపు తీసుకున్నాయి. ఎన్నికలకు కొన్ని నెలల ముందు JupallyKrishnaRao కాంగ్రెస్ పార్టీలో చేరటంతో వీరి మధ్య ఉన్న వర్గపోరు కాస్త రాజకీయ రణరంగంగా మారింది. నాడు ఎమ్మెల్యే హోదాలో జూపల్లితో ఢీ అంటే ఢీ అన్న బీరం హర్షవర్ధన్ రెడ్డి రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో ఓటమి తర్వాత కనిపించకుండా పోవటమే కాదు, రాజకీయాల్లో సైలెంట్ కావటం పట్ల కొల్లాపూర్ ప్రజలు తలో తీరున చర్చించుకుంటున్నారట.
జూపల్లి బీఆర్ఎస్ పార్టీని వీడి కాంగ్రెస్ పార్టీలో చేరి రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో కొల్లాపూర్ ఎమ్మెల్యేగా గెలిచి మంత్రి పదవి దక్కించుకుని మళ్లీ తన స్థానాన్ని నిలబెట్టుకున్నారు. కానీ ఎన్నికలకు ముందు జూపల్లితో ఢీ అంటే ఢీ అన్న బీరం హర్షవర్ధన్ రెడ్డి తన ఓటమి తర్వాత కూడా అదే స్థాయిలో జూపల్లిపై సవాళ్లకు సిద్ధంగా ఉంటారని ఆయన వెనుక ఉన్న క్యాడర్ అంతా భావించింది. కానీ బీరం హర్షవర్ధన్ రెడ్డి మాత్రం ఎమ్మెల్యే హోదాలో ఉన్నప్పటి దర్పాన్ని ఇప్పుడు కనబరచటం లేదన్న ప్రచారం జోరుగా సాగుతోంది. నాడు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉంది. అందులోనూ బీరం కూడా అధికార పార్టీలోని ఎమ్మెల్యేగా ఉన్నారు. దీంతో గులాబీ దళం మొత్తం కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు, నిరంజన్ రెడ్డిల సపోర్టు బీరం హర్షవర్ధన్ రెడ్డికే ఉండేదట. వీరి అండ చూసుకునే జూపల్లిపై బీరం దండయాత్ర చేశారన్న టాక్ కొల్లాపూర్లో కొనసాగుతుంది. ఇప్పుడు తాను ఓడిపోవడమే కాకుండా తమ పార్టీ కూడా అధికారంలో లేకపోవడంతో బీరం హర్షవర్ధన్ రెడ్డి కొల్లాపూర్ వైపే మళ్లీ చూడటం లేదట. అడపాదడపా అప్పుడో ఇప్పుడో వచ్చి వెళ్తుండటంతో ఆయన వెంట ఉన్న క్యాడర్ ఏం చెయ్యాలో తెలియక అయోమయంలో పడుతున్నారట. నాడు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మాజీ మంత్రి జూపల్లిపై పెద్ద ఎత్తున సవాళ్లు విసిరిన బీరం హర్షవర్ధన్ రెడ్డి ఒక్క ఓటమితో మాజీ ఎమ్మెల్యేగా మారిపోయాక కొల్లాపూర్లో పడకేసిన అభివృద్ధిపై ఎలాంటి ప్రకటనలు చేయకపోవడం, ప్రతిపక్ష హోదా కనబర్చకపోవడం పట్ల కొల్లాపూర్లో బీఆర్ఎస్ కార్యకర్తలు తీవ్ర నిరాశ, నిస్పృహలు వ్యక్తం చేస్తున్నారట. నాడు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు పులిలా గాండ్రించిన తమ నేత బీరం హర్షవర్ధన్ రెడ్డి ఇలా చల్లబడటంపై కారు పార్టీ కార్యకర్తలు తలో రీతిలో మాట్లాడుకుంటున్నారు. ఓడిన తర్వాత కొల్లాపూర్లో చాలా తక్కువ కనిపించటం, అభివృద్ధిపై మంత్రిని ప్రశ్నించటం లాంటివి చేయకపోవడం వల్ల పార్టీ కార్యకర్తలు తీవ్ర అసహనం వ్యక్తం చేస్తున్నారన్న టాక్ కొల్లాపూర్లో వినిపిస్తోంది. అయితే జూపల్లి కృష్ణారావుపై బీరం హర్షవర్ధన్ రెడ్డి వైరం కొనసాగించటం జూపల్లికే మేలు చేసిందన్న టాక్ కొల్లాపూర్లో జోరుగా సాగుతోంది. నాడు బీఆర్ఎస్ నేతలంతా ఎమ్మెల్యే హోదాలో ఉన్న బీరంకే సపోర్ట్ చేయడంతో ఇక ఆ పార్టీలో ఇమడలేనని తెలిసిన జూపల్లి కాంగ్రెస్ పార్టీలో చేరారు. టికెట్ దక్కి కొల్లాపూర్లో విజయం జూపల్లికి వరించటమే కాకుండా మంత్రి పదవి పొందే విధంగా పరిస్థితులు మారాయి. మంత్రి పదవి దక్కడంతో కొల్లాపూర్లో జూపల్లి మళ్లీ తన పూర్వ వైభవాన్ని పొందుతున్నాడన్న ప్రచారం సాగుతోంది. నాడు బీఆర్ఎస్ పార్టీలో బీరం హర్షవర్ధన్ రెడ్డి జూపల్లికి వర్గపోరు కొనసాగగా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలోనూ చింతపల్లి జగదీశ్వరరావుతో వర్గపోరు ఆరంభమైందన్న టాక్ కొనసాగుతోంది. జగదీశ్వరరావుతో జూపల్లి వర్గపోరుకు కారణాలు కూడా బలంగానే ఉన్నాయన్న ప్రచారం జోరుగా సాగుతోంది. చింతలపల్లి JagadishwarRao కొల్లాపూర్ నియోజకవర్గంలోని సీనియర్ కాంగ్రెస్ నాయకుల్లో ఒకరు. ఆయన టీడీపీ పార్టీ నుంచి ఎమ్మెల్యే అభ్యర్థిగా పలుమార్లు జూపల్లిపై పోటీ చేసి ఓడిపోయారు. అప్పటి నుంచి JagadishwarRao నియోజకవర్గంలో తనకంటూ ఒక క్యాడర్ ఏర్పాటు చేసుకున్నారు. జూపల్లి కృష్ణారావుపై ఏదో ఒకరోజు విజయం సాధించాలన్న పట్టుదలతో ముందుకు సాగుతున్న తరుణంలో కాంగ్రెస్ పార్టీలో ఉన్న జూపల్లి TRS పార్టీలో చేరారు. దీంతో ఆ స్థానాన్ని భర్తీ చేస్తూ JagadishwarRao కాంగ్రెస్ పార్టీలో చేరారు.
రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ తరపున ఎమ్మెల్యే అభ్యర్థిగా టికెట్ ఆశించిన జగదీశ్వరరావుకు నిరాశ ఎదురైంది. అప్పటికే కాంగ్రెస్ టికెట్ బీరం హర్షవర్ధన్ రెడ్డికి దక్కడంతో ఆయన పోటీ చేసి ఎమ్మెల్యేగా గెలిచారు. ఆ సమయంలో ఎలాంటి అసంతృప్తి ప్రకటించకుండా బీరం హర్షవర్ధన్ రెడ్డికి పూర్తి మద్దతు అందించి ఆయన గెలుపుకు దోహదపడ్డారు చింతలపల్లి JagadishwarRao. ఈ క్రమంలో కాంగ్రెస్ నుంచి గెలిచిన బీరం హర్షవర్ధన్ రెడ్డి కొద్ది నెలల్లోనే బీఆర్ఎస్లో చేరిపోయారు. ఆయనతో పాటు JagadishwarRao కూడా బీఆర్ఎస్లో చేరినా ఆయన ఆ పార్టీలో ఎమడలేకపోయారు. దాంతో కాంగ్రెస్ పార్టీ కొల్లాపూర్లో సరైన నాయకుడు లేక దీనస్థితిలో ఉన్న సమయంలో మళ్లీ కాంగ్రెస్ పార్టీలో చేరారు JagadishwarRao. రెండు వేల ఇరవై మూడు ఎన్నికలు సమీపిస్తున్న సమయంలో JagadishwarRao కొల్లాపూర్లో మన ఊరు మన పోరు అని బహిరంగ సభ ఏర్పాటు చేసి ముఖ్య అతిథిగా టీపీసీసీ అధ్యక్షుడు రేవంత్ రెడ్డిని పిలిచారు. ఆ సభ విజయవంతం కావడంతో కొల్లాపూర్లో కాంగ్రెస్ పార్టీకి పూర్వ వైభవం వచ్చింది. ఇక కొల్లాపూర్లో కాంగ్రెస్ టికెట్ తనదే అన్న ధీమాతో ముందుకు సాగుతున్న జగదీశ్వరరావుకు JupallyKrishnaRao మరోసారి ఝలకిచ్చారు. రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేయటానికి అన్నీ సన్నద్ధం చేసుకుంటున్న సమయంలో JupallyKrishnaRao కాంగ్రెస్లో చేరటం, కొల్లాపూర్ కాంగ్రెస్ పార్టీ టికెట్ జూపల్లి ఎగరేసుకుపోవటం అన్నీ చకచకా జరిగిపోయాయి. దీంతో ఇక తనకు ఎమ్మెల్యే అయ్యే యోగం లేదని తీవ్ర అసంతృప్తిలో ఉన్న జగదీశ్వరరావుకు పార్టీ బుజ్జగింపులు ప్రారంభమయ్యాయి. జూపల్లికి మద్దతు ఇస్తే తనకు రాష్ట్ర రెవెన్యూ చైర్మన్ పదవి ఇస్తామని హామీ ఇచ్చారు. అయితే ఆయన మాత్రం తనకు ఎమ్మెల్సీ పదవి ఇస్తే జూపల్లికి మద్దతు ఇచ్చి గెలిపిస్తానని చెప్పగా అధిష్టానం అందుకు అంగీకరించింది. కానీ ఏడాదిన్నర గడిచిపోతున్నా జగదీశ్వరరావుకు మాత్రం కాంగ్రెస్ పార్టీ ఏ పదవిని కూడా ఇవ్వకుండా మొండిచేయి చూపించింది. దీంతో ప్రస్తుతం పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉంటూ వస్తున్నారట JagadishwarRao. అయితే కొల్లాపూర్లో ప్రస్తుతం రాజకీయాలు కూల్గానే ఉన్నా ఎప్పుడు ఎలా ఉగ్రరూపం దాల్చుతాయో తెలియని పరిస్థితులు కొనసాగుతున్నాయి. ప్రస్తుతం మంత్రి పదవిలో కొనసాగుతున్న JupallyKrishnaRao నియోజకవర్గాన్ని అంతగా పట్టించుకోవటం లేదన్న టాక్ వినిపిస్తోంది. ఇక తన కోసం టికెట్టును త్యాగం చేసిన JagadishwarRao వర్గాన్ని కూడా జూపల్లి వర్గం దగ్గరికి రానివ్వటం లేదట. దీంతో నాడు బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు జూపల్లి వర్సెస్ బీరం అన్నట్టు కొనసాగిన పరిస్థితులే ఇప్పుడు కాంగ్రెస్లోనూ జూపల్లి వర్సెస్ JagadishwarRao అన్నట్టు పరిస్థితులు కొనసాగుతున్నాయట. ఇక బీఆర్ఎస్ కార్యకర్తలు కూడా తమ నేత బీరం హర్షవర్ధన్ రెడ్డి కూడా తిరిగొచ్చి జూపల్లిపై సమరశంఖారావం మోగిస్తారన్న ఆశలో కాలం వెళ్లదీస్తున్నారట ఆయన వెంట ఉన్న కార్యకర్తలు. చూడాలి రానున్న రోజుల్లో కొల్లాపూర్ రాజకీయాలు ఎలాంటి మలుపు తిరుగుతాయో.